Hi hello welcome to our channel. ఈరోజు మిరపకాయ పుల్లకూర చూద్దాం రండి. దానికి కావాల్సిన వస్తువులు ఒక 15 నుంచి 20 మిరపకాయలు, 3 టమాటాలు, 3 ఎర్రగడ్డలు, 2 పెద్ద వెల్లుల్లిపాయలు తీసి పాయలుగా ఒలిచి తోలు తీసి పెట్టుకోవాలి. కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, నిమ్మపండు సైజు చింతపండు తీసి పక్కన పెట్టుకోవాలండి. అన్నీ పక్కన పెట్టుకున్నాక బాండలు స్టవ్ వెలిగించి బాండలు పెట్టి దాని నూనె కొంచెం పోసుకొని ఆవాలు, మెంతులు వేసి వేగాక మిరపకాయలు వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. మిరపకాయలు వేసి వేగినాక తెల్లగడ్డలు వేసి అవి కొంచెం దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. తెల్లగడ్డలు వేగాక ఎర్రగడ్డలు వేసి అవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, మిరపకాయలు అన్నీ బాగా నూనెలో వేగాలండి. నూనెలో వేగినాకే మనకి బాగా టేస్ట్ వస్తుంది అది కూర. నూనెలో బాగా వేయించుకుంటూ కొంచెం నూనె దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక 3-4 టీ స్పూన్స్ పడతాయి. నూనెలో ఏదో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా నూనెలో వేయించుకోవాలి. అవి రెండు ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమాటా, మిరపకాయలు బాగా వేగి కొంచెం దోరగా ఎర్రగా ఎర్రగా వేగుతుందండి. ఎర్రగా వేగాక టమాటాలు వేయాలి. టమాటాలు వేసి అవి కొంచెం బాగా మగ్గనివ్వాలి. టమాటాలన్నీ బాగా మెత్తగా స్మాష్ అవ్వాలి. స్మాష్ అయ్యాక చింతపండు మనం తీసి పెట్టుకున్న నిమ్మపండు సైజు చింతపండు తీసి పెట్టుకునేది అది వేసి నూనెలో బాగా వేయించుకోవాలి. కొంచెం బాగా వేగాలండి. అన్ని టమాటా, ఎర్రగడ్డ అన్నీ వేగాక కొంచెం ఇంగవ వేసుకోవాలి. ఇంగవ వేసాక అది కొంచెం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వేగాక పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగాక నూనె తేలుతుంది కదండి పైకి. బాగా అన్నీ చూసారా, అన్నీ మిరపకాయలు అన్నీ ఎర్రగా వేగుతున్నాయి. అన్నీ ఎర్రగా వేయించుకొని టమాటాలు బాగా మగ్గాలండి. టమాటాలు అన్నీ బాగా మగ్గి చూసారా, బాగా మగ్గాయి. ఒక గ్లాసు ఆరు 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం ఒక 10 నిమిషాలు 10-15 నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలండి. ఆ మిరపకాయలు, ఎర్రగడ్డ అన్నీ బాగా ఉడుకుతాయి. బాగా ఉడకబెట్టాక ఈ విధంగా రాళ్ళ సట్టు ఉంటుంది కదా, రాళ్ళ సట్టులో వేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసి ఇవి మిరపకాయలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవన్నీ వేసుకుంటాం కదండి, ఇవన్నీ బాగా ఎనుపుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి ఇవన్నీ బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా మెత్తగా వెనుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా వెనుపుకుంటే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా అండి, ఇది మిరపకాయ పుల్లకూర. ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో చేస్తూ ఉంటారు, బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి.